అందరూ బాగుండాలన్నటువంటి ఉద్దేశంతో అభయహస్తంలో మరి ఈరోజు ఆరు గ్యారంటీల అమలు కోసం ఈ యొక్క కార్యక్రమాన్ని చేయబోతున్నాం. కాబట్టి అధికార యంత్రాంగం, అదేవిధంగా ప్రజాప్రతినిధులు, ప్రజలు సహకరించి ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని కోరుకుంటూ, మరి ఆదిలాబాద్ జిల్లాకు వస్తే, ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాకు వస్తే చాలా వెనుకబడ్డటువంటి ప్రాంతం. ఈ ప్రాంతాన్ని మరి ఎంతో కష్టపడి అందరి ఇష్టంతోనే పనిచేస్తేనే అభివృద్ధి పదంలోకి వెనుకబడ్డ ప్రాంత ప్రజలు ముందంజలోకి వస్తారు. ఒక హైదరాబాద్ లేకుంటే ఒక పట్టణాన్ని మనం చూసుకొని మురిసిపోవడం కాదు. అనేక గ్రామాలకు రోడ్డు రవాణా సౌకర్యం లేదు, మంచినీటి వ్యవస్థ లేదు, అంగన్వాడీ సెంటర్స్ లేవు, స్కూల్స్ లేవు. ఇట్లాంటి అన్ని కూడా మరి గుర్తించి ఆ సమస్యలన్నింటినీ కూడా రూపుమాపుతూ మిగతా సమాజానికి తగ్గకుండా ఈ అటవీ ప్రాంత ప్రజలు, ఏజెన్సీ ప్రాంత ప్రజలు, అట్టడుగు వర్గాల ప్రజలు, ఆదివాసులు, మిగతా మరి గిరిజనులు, దళితులు, బహుజనులు, మైనార్టీలు, అన్ని వర్గాల ప్రజలు అభివృద్ధి పదంలోకి తీసుకురావడమే మరి సీఎం రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం చేపట్టబోతున్నటువంటి కార్యక్రమాలు. దాన్ని ఖచ్చితంగా ఆదిలాబాద్ జిల్లాలో చిత్తశుద్ధితో పనిచేస్తాం, ప్రజల్ని అభివృద్ధి పదంలోకి తీసుకొస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు.
దరఖాస్తు ముగిది.